నా అన్న పైన, నా ఫ్యామిలీ పైన ఇంత కుట్ర పన్నుతావా? నాకు నా బిడ్డ అడ్డం లేకుండా ఉంటే నిన్ను మెడబట్టుకుని నీ ఇంట్లో విసిరేసి ఉంటానే.
మా ఇంట్లో వాళ్ళని గెంటేసినట్ట? నా ఫ్యామిలీ మొత్తాన్ని సర్వనాశనం చేశారు కదండి. మా అన్నని జైలుకు పంపించారు, మా అమ్మని గెంటేశారు, మా నాన్నని కొట్టారు.
ఓహో, అవన్నీ కడుపులో పెట్టుకొని చేస్తున్నావా ఇదంతా? అదే నీ ఫ్యామిలీ నువ్వు 2 నెలలు కోమాలో పడున్నప్పుడు ఎటెళ్ళారే?
నేను 2 నెలలు కోమాలో ఉన్నానా?
ఆ ఈ విషయం నీకు చెప్పకూడదు అనుకున్నానే, చెప్పకూడదని మా అన్న మాట తీసుకున్నాడు.
మరదల పిల్లకి ఇలా జరిగిందని ఎప్పుడు అమ్మాయి తెలియకూడదు. అదేంటన్నయ్య, మనం ఇంత చేసింది తెలిస్తే మన ఫ్యామిలీ మీద గౌరవం పెరుగుతుంది కదా తనకి. ఏదో సాయం చేస్తే వచ్చే గౌరవం మనకు దేనికిరా? మన ఇంటికి వచ్చిన బిడ్డను మనమే కాపాడుకోవాలా. అయినా మొత్తం 20 ఎకరాలు పోయాయి కదన్నా, మన ఇంటి బిడ్డరా
అని అన్నాడే నా అన్న. అదే మీ అమ్మకు ఫోన్ చేసి వాళ్ళకున్న 8 ఎకరాల్లో 2 ఎకరాలు ఇమ్మంటే మొత్తం మాకున్న 20 ఎకరాలు కూడా పెట్టేసి నా సరిపోవట్లేదు అంటే బతికించుకుంటే బతికించుకోండి, లేదా బోర్డు కోడి తోటలో పడేసుకోండి అనింది నీ అమ్మ.
మా అమ్మ ఖచ్చితంగా అలా అనదండి.
ఏ ఫోన్ చేసి మాట్లాడవే.